హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ప్రియ పుత్రి పుత్రులారా, ఒకే అంశం విభిన్న కోణాలు అనే శీర్షిక క్రింద ఆరవ పోస్టుగా జూలై ముప్పై ఒకటి రెండు వేల పదిలో ప్రచురించిన టెక్స్ట్ పోస్టు చంబా బాబ్లీ యాత్ర నేపథ్యంలో రాసినవి. సందర్భం, నేపథ్యం ఇప్పటికీ కూడా కనెక్టివే కనుక కనుక దీన్ని ఇప్పుడు వీడియోగా మీతో పంచుకుంటున్నాను. వరుస సంఖ్య అయితే పోస్టు నాలుగు వందల పంతొమ్మిది, జనం పరంగా చంద్రబాబు సువర్ణముఖి కొనసాగిస్తున్నానండి. ఇకపోతే చంద్రబాబు మా పరంగానే కాదు, జనం పరంగా కూడా సువర్ణముఖిని అందుకున్నాడు, అందుకుంటూనే ఉన్నాడు. పరిశీలిస్తే చంబా ఈ దేశం పట్ల, రాష్ట్ర ప్రజల పట్ల చేసిన కర్మల ఫలం అంటే జన్ జనం పరంగా సువర్ణముఖిని కూడా అనుభవిస్తూనే ఉన్నాడు. అధికారంలో ఉన్న రోజుల్లో అతడికి కన్ను మిన్ను కానరాలేదు. హైటెక్ ముఖ్యమంత్రి అంటూ మీడియా ఇచ్చిన బిరుదు ఇతడికి చాలా తల బిరుసునే ఇచ్చింది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు మామని కోలదోసి సీటెక్కినప్పటి నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మళ్ళీ ఎన్నికల్లో తన ముఖంతో గెలిచాక మరింత తల బిరుసు బలిసిపోయింది అతనికి. అక్కడి నుండి రెండు వేల నాలుగులో ఓడిపోయే వరకు. ఇక ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడైనా, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచినప్పుడైనా అతని బుద్ధి ఏ మాత్రం మారలేదు. అందుకే అతడి మెదడు ఖాళీ అన్నాను. ఇక యుద్ధం ఏమి అర్థమవుతుంది? రామోజీ నేర్పిన బాటలో గుడ్డిగా పోవడమే మిగిలింది. గుడ్డెద్దు చేలో పడింది అంటారు చూసారా, అలా అన్నమాట. దానికి గట్టేదో కయ్య ఏదో అర్థం కాదు, అలా అన్నమాట. ఇక అప్పుడైతే ఇది మామని తోసి సీటెక్కిన nineteen ninety five September first నుండి రెండు వేల నాలుగు వరకు అతడికి ఎంత చెలరేగిపోయాడంటే అవినీతిని సెంట్రలైజ్ చేయడమే కాదు, పార్టీలోకి కూడా కార్పొరేట్ సంస్కృతిని తెచ్చిపెట్టాడనే పేరు తెచ్చుకున్నాడు. ఇతడికి ప్రజలంటే చులకన ఉండటమే కాదు, అప్పట్లో పార్టీ కార్యకర్తలంటే కూడా చులకనే ఉండింది. కాబట్టే పదవి పోయి పరిస్థితులు అడ్డం తిరిగాయని అర్థమైన తర్వాత రెండు వేల నాలుగు వైఎస్ రాజశేఖర రెడ్డి సీటెక్కి ఇతడు ప్రతిపక్షంలో కూర్చున్నాక ప్రతి